జూలై పంతొమ్మిది ఇరవై ఇరవై ఐదు current affairs with statistics G K top fifteen multiple choice questions. July పంతొమ్మిదిన ఏ దినోత్సవాన్ని జరుపుకుంటారు? జాతీయ సైన్స్ దినోత్సవం. జాతీయ సైన్స్ దినోత్సవం ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్. జాతీయ క్రీడా దినోత్సవం కాదు. జాతీయ చేనేత దినోత్సవం, ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం డిసెంబర్ ఒకటి. అండ్ ఆన్సర్ జాతీయ చేనేత దినోత్సవాన్ని డిసెంబర్ పంతొమ్మిది జూలై పదిహేడున జరుపుకుంటాము. అండ్ భారతదేశంలో సాంప్రదాయ నేత కార్మికుల సహకారాన్ని గౌరవించడానికి జూలై పంతొమ్మిదిన జాతీయ చేనేత దినోత్సవాన్ని జరుపుకుంటారు. భారతదేశంలో చేనేత కార్మికుల సహకారాన్ని గౌరవించడానికి దీనిని పాటిస్తారు. ఇటీవల ఉక్రెయిన్ ప్రధానమంత్రిగా ఎవరు నియమితులయ్యారు? ఇటీవల కొత్త ప్రధానమంత్రిగా ఎవరు నియమితులయ్యారు ఉక్రెయిన్? ఆన్సర్ యూలియా సై స్వైరిడెంకో. ఆన్సర్ సమాధానం యూలియా స్వైరిడెంకో. వివరణ: యూలియా స్విరిడెంకో ఇటీవల ఉక్రెయిన్ కొత్త ప్రధానమంత్రిగా నియమితులయ్యారు. యూలియా స్విరిడెంకో ఇటీవల ఉక్రెయిన్ కొత్త ప్రధానమంత్రిగా నియమితులయ్యారు. ఇంధన సామర్థ్యాన్ని పెంచడానికి ప్రభు భారత ప్రభుత్వం ఇటీవల ఏ పథకాన్ని ప్రారంభించింది? ఇంధన పథకాన్ని ఇంధన సామర్థ్యాన్ని పెంచడానికి భారత ప్రభుత్వం ఏ పథకాన్ని ప్రారంభించింది? సి అడిటైర్ పథకం. ఆన్సర్ అతిథి పథకం. అడిటైర్ పథకం. అతిథి పథకం అనేది ఏడిఈఈటిఐఈ పథకం అనేది ఇంధన సామర్థ్యాన్ని ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం ప్రారంభించిన కొత్త చొరవ. ఏడిఈఈటిఐఈ పథకం అనేది భారత ప్రభుత్వం శక్తి సామర్థ్యాన్ని ప్రోత్సహించడానికి ఒక కొత్త చొరవ. భారత సైన్యం ఆకాశ్ ప్రైమ్ వైమానిక రక్షణ వ్యవస్థను ఎక్కడ విజయవంతంగా పరీక్షించింది? భారత సైన్యం Akash Prime air defence system ఎక్కడ విజయవంతంగా పరీక్షించింది? ఆన్సర్ లడాఖ్. లడాఖ్ లడాఖ్లో పదిహేను వేల అడుగుల ఎత్తులో భారత సైన్యం ఆకాశ్ ప్రైమ్ వైమానిక రక్షణ వ్యవస్థను రక్షణ వ్యవస్థను విజయవంతంగా పరీక్షించింది. లడాఖ్లో పదిహేను వేల అడుగుల ఎత్తులో ఆకాశ్ ప్రైమ్ వ్యవస్థను భారత సైన్యం విజయవంతంగా పరీక్షించింది. భారతదేశంలో అత్యంత పరిశుభ్రమైన నగరంగా ఏ నగరంగా ప్రకటించారు? భారతదేశంలో అత్యంత పరిశుభ్రమైన నగరంగా ఏ నగరాన్ని ప్రకటించారు? ఆన్సర్ ఇండోర్. పరిశుభ్రమైన జాబితాలో ఇండోర్ భారతదేశంలో అత్యంత పరిశుభ్రమైన నగరంగా స్థిరంగా ప్రకటించబడింది. ఇండోర్ భారతదేశంలో అత్యంత పరిశుభ్రమైన నగరంగా స్థిరంగా ర్యాంక్ పొందింది. డ్రోర్ వన్ దేశానికి చెందిన అత్యంత అధునాతన కమ్యూనికేషన్ ఉపగ్రహం. డ్రోర్ వన్ ఏ దేశానికి చెందిన అత్యంత అధునాతన కమ్యూనికేషన్ ఉపగ్రహం? Answer C Israel. డ్రో డ్రోర్ వన్ ఇజ్రాయెల్ అభివృద్ధి చేసి ప్రయోగించిన అత్యంత అధునాతన ఉపగ్రహంగా పరిగణించబడింది. డ్రోర్ వన్ ఇజ్రాయెల్ యొక్క అత్యంత అధునాతన కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ ఉపగ్రహంగా పరిగణించబడి పరిగణించబడింది. ఇటీవల ప్రయోగించబడింది. ఆండ్రే రస్సెల్ ఏ జట్టు తరపున అంతర్జాతీయ క్రికెట్ ఆడాడు? అంతర్జాతీయ క్రికెట్లో ఆండ్రే రస్సెల్ ఏ దేశానికి ప్రాతినిధ్యం వహించాడు? Answer West Indies. Andre Russell West Indies cricket జట్టులో ప్రముఖ ఆల్రౌండర్ ఆటగాడు. అతను ఇటీవల రిటైర్ అయ్యాడు. ఆండ్రీ రస్సెల్ ఇటీవల అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అయిన వెస్టిండీస్కి చెందిన ప్రముఖ ఆల్రౌండర్. పశువులు మరియు కోళ్ల పెంపకానికి వ్యవసాయ హోదా ఇచ్చిన మొట్టమొదటి రాష్ట్రం మొదటి రాష్ట్రం ఏది? పశు సంపద మరియు కోళ్ళు పెంపకానికి వ్యవసాయ హోదా ఇచ్చిన రాష్ట్రం ఏది? ఆన్సర్ మహారాష్ట్ర. రైతులు ప్రయోజనం పొందేలా మహారాష్ట్ర పశువులు, కోళ్ల పెంపకంగా గుర్తించింది. పశువులు మరియు కోళ్ల పెంపకంలో నిమగ్నమైన రైతులకు ప్రయోజనం చేకూర్చేందుకు మహారాష్ట్ర ఈ హోదాను మంజూరు చేసింది. భారతదేశంలో మొట్టమొదటి గిరిజన జన్యు శ్రేణి ప్రాజెక్టును ఏ రాష్ట్రం ప్రారంభించింది? భారతదేశంలో మొట్టమొదటి గిరిజన జన్యు శ్రేణి ప్రాజెక్టు ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? ఆన్సర్ గుజరాత్. గిరిజన సమాజం యొక్క ఆరోగ్యం మరియు జీవన పరిశోధన కోసం గుజరాత్ ఈ ప్రాజెక్టును ప్రారంభించింది. గిరిజన వర్గాల్లో జన్యు ఆరోగ్య పరిశోధనకు మద్దతు ఇవ్వడానికి గుజరాత్ ఈ ప్రాజెక్టును ప్రారంభించింది. పదహారు, పదిహేడు సంవత్సరాల వయసు గల యువతకు ఓటు హక్కు కల్పించాలని ఏ దేశం ప్రణాళిక వేసింది? పదహారు మరియు పదిహేడేళ్ల వయసు వారికి ఓటు హక్కు కల్పించాలని ఏ దేశం యోచిస్తుంది? ఆన్సర్ ఇంగ్లాండ్. ఇంగ్లాండ్లో యువత ప్రజాస్వామ్యాన్ని పెంచే లక్ష్యంతో ఈ పథకం ప్రారంభించింది. ప్రజాస్వామ్య యువత భాగస్వామ్యాన్ని పెంపొందించడానికి ఇంగ్లాండ్ సంస్కరణ ప్లాన్ చేస్తుంది. నీతు మరియు నీతు చంద్ర నీతు చంద్ర నీతు చంద్ర మరియు కాంతి ప్రకాష్ ఏ రాష్ట్రానికి ఎస్ఈఈపి ఐకాన్లుగా నియమితులయ్యారు? నీతు చంద్ర, కాంతి ప్రకాష్ ఈ రాష్ట్రానికి ఎస్ఈఈపి ఐకాన్లుగా నియమితులయ్యారు? ఆన్సర్ బీహార్. బీహార్లో ఓటరు అవగాహన పెంపొంది ప్రోత్సహించడానికి వారిద్దరు ఎస్వీఈపి ప్రచారం గుర్తింపు బీహార్లో యువత దృక్పథాన్ని ఒత్తిడి చేశారు. హెచ్ఏఎల్ డైరెక్టర్ ఇంజనీరింగ్ అండ్ ఆర్డీగా నియమితులయ్యారు. Director engineering and are రెండు బిగా ఎవరు నియమితులయ్యారు? Answer Ajay Kumar Srivastava. Ajay Kumar Srivastava H A L engineering మరియు పరిశోధన విభాగం డైరెక్టర్గా నియమితులయ్యారు. అజయ్ కుమార్ శ్రీవాస్తవ ఇటీవల హెచ్ఏఎల్ ఇంజనీరింగ్ మరియు are and D డైరెక్టర్గా నియమితులయ్యారు. నేషనల్ సర్జరీ కాన్క్లేవ్ ఇరవై ఇరవై ఐదు ఎక్కడ నిర్వహించబడింది? నేషనల్ షాలియాకాన్ ఇరవై ఇరవై ఐదు ఎక్కడ నిర్వహించబడింది? ఆన్సర్ న్యూఢిల్లీ. వైద్య సదస్సు న్యూఢిల్లీలోని All India Institute of Ayurveda నిర్వహించబడింది. శస్త్రచికిత్స సమావేశం న్యూఢిల్లీలో All India Institute of Ayurveda నిర్వహించింది. వన్ రోడ్ వన్ డే పథకాన్ని ఏ రాష్ట్రం కేంద్రపాలిత ప్రాంతం నిర్వహించింది? One by one one road one day పథకాన్ని ఏ రాష్ట్రం యూపీలో అనుమతించారు? ఆన్సర్ ఢిల్లీ. పర్యావరణ అవగాహన మరియు పాదచారుల రాకపోకలు ప్రోత్సహించడానికి ఢిల్లీ ప్రభుత్వం పథకాన్ని అమలు చేసింది. పాదచారుల రాకపోకలు మరియు పర్యావరణ అవగాహన ప్రోత్సహించడానికి ఢిల్లీ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. భారతదేశం తెగలు, రాష్ట్రాలు, వాటి ప్రధాన తెగలు: జమ్మూ కాశ్మీర్ బకర్వాల్, గడ్డి, లడఖీ, గుజ్జర్. హిమాచల్ ప్రదేశ్ గడ్డి, లహౌలి, కిన్నౌర, గుజ్జర్, గడ్డి, లహౌలి, కిన్నౌర, గుజ్జర్. ఉత్తరాఖండ్ తరు, బక్ష, కోలు, జన్సారి. ఉత్తరప్రదేశ్ కోలు, కర్వార్, తరు. మధ్యప్రదేశ్ బిల్లు, బైగా, కోలు, గోండు, ముండా. ఛత్తీస్గఢ్ మురియా, కోము, కనర్, కోర్బా మరియు గోండు. ఒడిశా సంథాలు, హో కోల్, ఓఝా, జంగ్, ఖరియా. జార్ఖండ్ సంథాలు, ఓరాను, ముండా, బిర్హోరు, హో, సంథాలు. బీహార్ సంథాలు, థారు. పశ్చిమ బెంగాల్ లెప్చా, లోహార్, భూమిజ్, సంథాల్. సిక్కిం లెప్చా. అస్సాం నాగా అస్సాం నాగా, అబో, మిషింగ్, సుంబర్. మేఘాలయ గారో, ఖాసీ, జైంటియా. అరుణాచల్ ప్రదేశ్ నపా, మిజి, అపటాని, డాలు, మిష్మి. మిజోరం చక్మా, మిజో, లుషై. నాగాలాండ్ నాగా, అంగామి, మికిర్. మణిపూర్ నాగా, అంగమి, కుకి. త్రిపుర త్రిపురి. ఆంధ్రప్రదేశ్ చెంచు, గవర, గోండు. తమిళనాడు బడగ, తోడ, కోట. కేరళ మప్ల, ఉరలి, ఈశ్వాల, పనియన్. మహారాష్ట్ర బరేలి, కొంకణి, కోలి. రాజస్థాన్ సహారియా, సాంసి, మీనా, బిల్లు సహారియా, సాంసి, మీనా, బిల్లు. గుజరాత్ బిల్లు, పటేలియా, కోలి. లక్షద్వీప్ అమీను. అండమాన్ నికోబార్ దీవులు జరావా, చంపు, రెంటెన్స్, షాంపేను. General science General science questions. ఏ జంతువులు ప్రధానంగా అన్నెలిడా సమూహంలోకి వస్తాయి? జలగ, వానపాము. జలగ, వానపాము. ఏ జంతువులు ప్రధానంగా ఆర్థ్రోపోడా సమూహంలోకి వస్తాయి? ఆయిల్ మైట్, దోమ, బెడ్ బగ్, ఈగ. మొలస్కా సమూహంలోకి వచ్చే జంతువులు ఏవి? నత్త, షెల్లు. ఏ జంతువులు మెకినోడెర్మటా వర్గంలోకి వస్తాయి? Star fish, brittle star. మానవ జీర్ణక్రియ ఎక్కడ ప్రారంభమవుతాయి? నోటి నుండి. సిర ఏ రకమైన రక్తాన్ని తీసుకువెళుతుంది? అశుద్ధ రక్తము, ఆక్సిజన్ లేని రక్తం. ధమని ఏ రకమైన రక్తాన్ని తీసుకువెళుతుంది? స్వచ్ఛమైన రక్తం, ఆక్సిజన్ కలిగిన రక్తం. నీటిలో కరిగే విటమిన్లు ఏవి? B, C, B complex, B C. Sodium యొక్క విధి ఏమిటి? ఇది రక్తపోటును నియంత్రిస్తుంది మరియు సమతుల్యతను కాపాడుతుంది. రక్తపోటును నియంత్రించడంలో మరియు నీటి సమతుల్యతను కాపాడుకోవడంలో సహాయపడుతుంది. ప్రధాన నదులు: గంగా, గంగోత్రి ఉత్తరాఖండ్, సట్లెజ్, కైలాస పర్వతం టిబెట్, బియాసు, రోహతాంగ్ పాస్ హిమాచల్ ప్రదేశ్, సింధు, మానస సరోవరం టిబెట్, కృష్ణ మహాబలేశ్వర్ మహారాష్ట్ర, కావేరి బ్రహ్మగిరి కొండలు కూర్గు కర్ణాటక, నర్మదా మైకల్ హిల్స్ అమర్కంటక్ మధ్యప్రదేశ్, తప్తి తప్తి సాత్పురా హిల్స్ బేతుల్ మధ్యప్రదేశ్, మహానది నాగరి టౌన్ ఛత్తీస్గఢ్, బ్రహ్మపుత్ర చమయుంగ్డుంగ్ Tibet, Godavari Nashik Maharashtra, Sabarmati Udaipur, Aravalli hills Rajasthan, Ravi Himachal Pradesh, Chamba Ravi Chamba Himachal Pradesh, Penhar Nandi hills Chikballapur Karnataka. Thank you. Please subscribe my channel.